ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 7వ వచనం ఏమని ఉంటదంటే, ఇక్కడ మీరు మీ పిల్లల పిల్లలకు మీరు వారు నడుచున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, పడుకున్నప్పుడు దేవుని యొక్క కట్టడాలను ధ్యానించాలి వారితో కలిసి అనే విషయాన్ని మోషే గారు తెలియజేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు యోసేపు గారు యేసుక్రీస్తు వారిని ఎలా పెంచుంటారు, వాళ్ళ యొక్క ఆయన ఆ ధర్మాన్ని పాటించారు అంటే ఈ విషయాలను కూడా యేసుక్రీస్తు వారితో మాట్లాడే ఉంటారు. ఏ రోజైనా కూర్చోబెట్టి దేవుని యొక్క మాటలు మాట్లాడుతున్నామా? క్రీస్తు యొక్క బాల్యం నుండి మనం నేర్చుకోవడం అతి ఇంపార్టెంట్ అయిన మాట ఏంటంటే, మన పిల్లలతో మనము దేవుని యొక్క మాటలు మాట్లాడుతున్నామా? దేవుని గురించి వారికి తెలియజేస్తా ఉన్నామా? గతంలో ఒక సహోదరుడు అన్నారు, పేరు చెప్పట్లేదు కానీ, నేను అలా చేయకే బాధపడుతున్నాను, ఈరోజు నా కొడుకు లేదు, నా కూతురు నా చేతికి రావట్లేదు అనేసి సహోదరులు ఒకరు అన్నారు. ఎందుకని మనము ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మన మాట లేదు మన మార్గంలో ఉంటారు. మనం పని పాటు కష్టం నష్టం అనుకొని మనం వేరే మార్గాల్లోనే ఉండిపోతాం. పిల్లలతో మాత్రం దేవుని విషయంలో టైం స్పెండ్ చేయట్లేదు.